ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం తరువాత తెలంగాణలో మళ్లీ అలాంటి సీన్ కనిపిస్తోంది. యావత్ తెలంగాణ ఉక్కు పిడికిలి బిగించింది. అన్ని జెండాలు తమది బీసీ అజెండానే అంటున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెల్లవారక ముందే తెలంగాణ గొంతెత్తింది.
తెలంగాణలో బీసీ సంఘాల బంద్ కొనసాగుతోంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఆమోదించాలంటూ బంద్కు పిలుపునిచ్చారు. బీసీ బంద్కు తెలంగాణలోని అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. విద్యా సంస్థలకు సెలవు ప్రకటించాయి యాజమాన్యాలు. బంద్కు మద్దతు తెలిపారు వ్యాపార వాణిజ్య సంస్థలు. అత్యవసర సర్వీసులకు బంద్ నుంచి మినహాయింపు పొంది బంద్ను శాంతియుతంగా జరుపుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగించవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. అన్ని జిల్లాల్లో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. బస్సు డిపోల ఎదుట రాజకీయ పార్టీల నేతలు ఆందోళనలు చేస్తున్నారు. హైదరాబాద్ ఎంజీబీఎస్ ముందు, అలాగే వరంగల్ బస్ డిపో ముందు, ఖమ్మం నల్గొండ బస్ డిపోల ముందు ఈ తెల్లవారుజామునే నేతలు బస్సులు బయటకు రానియకుండా వెళ్ళి ఆందోళనలు చేస్తోన్న దృశ్యాలను చూస్తూ ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ పిలుపుకు రెస్పాన్స్ బాగుంది. సో ఓవరాల్గా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం తర్వాత తెలంగాణలో మళ్ళీ అలాంటి సీన్ కనిపిస్తోంది. యావత్ తెలంగాణ ఒక్కు పిడికిలి బిగించింది. అన్ని జెండాలు తమది బీసీ ఎజెండానే అంటున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం తెల్లవారుజామునే తెలంగాణ గొంతెత్తింది.